హాయ్ అండి, నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మా సెఫ్ ఫార్మా నా పంట నా నిర్వహణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటి మిరప తోట వచ్చేసి హెనిస్టా కంపెనీ వాళ్ళది భీష్మ అండి. సో ఈ సీడ్ యొక్క ప్రత్యేకత అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఎకరానికి హండ్రెడ్ పర్సెంట్గా ముప్పై నుంచి నలభై క్వింటాల్ అనేది దిగుబడి రావడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితులైనా మనకి ముప్పై నుంచి నలభై క్వింటాల్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇది నల్లిని తట్టుకుంటుంది. మనకి బొబ్బెర అనేది దీనికి రాదండి. అదేవిధంగా కాయ రంగు కానీ సైజు కానీ, అదేవిధంగా చూసుకున్నట్టు కాయ యొక్క బరువు కానీ అధిక అధికంగా ఉండడం జరుగుతుంది. సో ఈ యొక్క సీడ్కి మనం బయో ప్రోడక్ట్ వాడి కూడా మనం అధిక మోతాదులో మనం ఏది పంట అనేది తీసు రావడం చూడొచ్చు. సో ఇంకోటి వచ్చి చూసుకున్నట్లయితే మనకి దీని యొక్క మార్కెట్ ధర వచ్చేసి ఖచ్చితంగా ఒకవేళ పదిహేను వేలు ఉంటే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్య అనేది ఉండడం జరుగుతుంది. ఈ సీడ్ వచ్చేసి మనకి విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ మహబూబాబాద్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ నంబర్ కూడా నేను డిస్క్రిప్షన్ ఆల్రెడీ పెట్టాను. సో కావాల్సిన వారు వాళ్ళ విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ వాళ్ళని సంప్రదించండి. Thank you.